నిన్న ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఒక స్టోరీ రాశారు సరే ఒక టీవీ ఒక ఛానల్ కాదు మొన్ననే మహా టీవీ ఛానల్ మీద దాడులు చేశారు మళ్ళా ఈ రోజు కేసీఆర్ జాగిరా తెలంగాణ అని చెప్పి ఒక ఎటోలు రాస్తే ఏబిఎన్ మీద ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తామని చెప్పి బీఆర్ఎస్ లలో ఇది మంచి పద్ధతి కాదు దీని ప్రధాన కారణం ఎవరంటే అంటే ప్రభుత్వం యొక్క అంత ఇప్పుడు మహాటీవీ మీద దాడి చేసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వివరిస్తే ఆ గుండాలను కఠినంగా శిక్షిస్తే ఈ పరిస్థితులు ఉత్పన్నం కావు ఎందుకు తీసుకోరంటే వీళ్ళు ఒకటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే నువ్వు కొట్టినట్టు అయి నేను ఏడ్చినట్టు చేస్తా అనేటువంటి ఆలోచనతో ఉన్నారు మహాటీవీ మీద దాడి చేసిన నిందితులను నా రిమాండ్ చేసి కథలిచ్చి కథం పంపించేది బేలిచ్చే ఆస్కారం కావాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది ఆ రోజు కడ్డంగా కోరిస్తే ఇలా ఏబిఎన్ మీద దాడి చేస్తాం అనే వాళ్ళు కాదు ధైర్యంగా దాడి చేస్తామంటే నేను అడుగుతున్నా ఇప్పటికే మా రామచంద్ర గారు ఆదేశించారు యువమర్చలను ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఒక ఛానల్ ఉన్నది ఇలా ఏబిఎన్ మీద మీరు దాడి చూపెట్టండి ఏబిఎన్ మీద దాడి చూపట్టండి చుక్కలు చుక్కలు చూపడతారు మా కార్యకర్తలు రెడీ ఉన్నారు మీకు అక్కడక్కడ పది మంది మంది వస్తారు మీకు మామూలు వందల మంది ఉన్నారు మామూలు వందల మంది ఉన్నారు ఏబిఎన కాదు ఏ ఛానల్ మీద దాడి చేసే ప్రయత్నం చేసినా బీఆర్ఎస్ లకు భారతీయ జనతా పార్టీ చుక్కలు చూపడుతున్న విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ గుర్తించారు నీ గుండాయిజం నీ అయ్య గుండాయిజం ఈ తెలంగాణ రాసి నడవెట్టుకున్నారు ఇంకా నీ అయ్య జాగిరి నీ జాగిరి ఉందని చెప్పి ఉవ్విలుతున్నారు ఇంకా అహంకారంతో ఆడుతున్నారు మొన్న కేసీఆర్ చూస్తే బీజేపీ వాడు వాడు కాంగ్రెస్ వాడు వాడు కాంగ్రెస్ వాడు పడతారు మీరు వాళ్ళు కూడా పడతారు ఇంకొకసారి బీజేపులను వాడు వీడని వాడితే బిడ్డని కానవ్ రోడ్ల మీద ఎర్రకుంటూ చేస్తాం బిడ్డ తమాషాలు చేస్తున్నావు బాగా నీ అయ్యని చూసి నీ బతికేంది మీ అయ్య బతికేంది మీ బతికేంది ఎస్ రాజకృష్ణ వాస్తవం తెలంగాణ ఉద్యమం కంటే ముందు మీ ఆస్తుపాస్తులేదు నీ కుటుంబం ఆస్తిపాస్తులేంది మూడు తల షర్ట్ వేసుకున్నావు నువ్వు నీ కుటుంబం అంతా మూడు తల షర్టు కింద రబ్బరు చెప్పులు వేసుకుంటాను మీరు ఫోటోలు చూపడతా ఇవాళ మీ వేల కోట్ల ఆస్తులు ఎక్కడికి వేసినాయి వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఎన్ని లాంటిది దెబ్బలు తిన తెలంగాణ ఉద్యమంలో ఎన్ని కేసుల్లో మీ మీద ఎన్ని సార్లు చేరిపోయిన మీరు మీ కుటుంబం తెలంగాణ రాష్ట్రం అప్పులపాలైంది పాలైంది కేసీఆర్ కేసీఆర్ కుటుంబము వేల కోట్లు సంపాదించారు ఇవాళ దుబాయ్ లో మస్కట్ లో అమెరికాలో మొత్తం పొట్టు పొట్టు వ్యాపారాలు చేస్తున్నారు ఎక్కడ చేసిన మీరు పైసలు చెప్పండి వ్యాపారాలు చేసిరా ఇలా ఉద్యమ సమయంలో ఈ కేసీఆర్ అనే వ్యక్తి ప్రచార రథం లోన్ తీసుకుంటే లోన్ కట్టకుంటే ఈయన మెడబట్టి కింద దించి ప్రచారూసుకుపోయారు ఈయన లోన్ తీసుకొని వెహికల్ కొనుక్కుంటే ఫైనాన్స్ పైసలు కట్టకుంటే ఫైనాన్స్ కూడా వచ్చి ఈ మెడవట్టి దించి ఆయన కారు కూడా గుపోయారు ఫైనాన్స్ పైసలు కట్టలేని స్థితిలో ఉన్న కేసీఆర్ కుటుంబం ఇలా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి నా కొడుకన్నా ఒక కాఫీ షర్ట్ వేసుకుంటే ఈ లుచ్చా కాని ఈ ఫాల్ట్ కాళ్ళు సోషల్ మీడియా పెట్టి ట్రోల్ చేసిన కేసీఆర్ కొడుకు ఎవరితో కొట్లాడుతాడు తెలుసా మీకు కేసీఆర్ కొడుకు మా కొడుకుతో మాట్లాడతాడు కేసీఆర్ కొడుకు నా కొడుకుతో మాట్లాడతాడు అన్న వాళ్ళ స్థాయి గది అనే స్థాయి కేసీఆర్ కొడుకు స్థాయి గది అంటే మా పిల్లలు గారు బట్టలు తెచ్చుకోదాన్నా కాస్ట్లీ బట్టలు వేసుకోద్దన్నా షూ వేసుకోద్ద బండ్లు బిచ్చపులొక్క విచ్చపురన్నా మేము మా పిల్లలు ఒక్క కాస్ట్ షర్ట్ వేసుకుంటే బండి సంజయ్ వేల కొట్లు సంపాదించిన ప్రచారం చేస్తాను నీ ఫాల్ తీసు సోషల్ మీడియాలో నేను కొనకునక్క మొన్న కొనుక్కున్నా నేను సవాల్ చేస్తున్నా కేసీఆర్ కుటుంబాన్ని కేసీఆర్ కొడుకును నువ్వు నీ అయ్యా మీ అమ్మ మీ భార్య పిల్లలందరూ రండి చదువు ఏ గురో పోదాం నేను మా కుటుంబంతో సహాస్తా ప్రమాణం చేద్దాం బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి ఇలా రాధాకృష్ణ గారు మాట్లాడింది గదే మాట్లాడింది ఇలా ఆ రోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక మీ అయ్య ఉద్యమం చేయకుండా కూడా మీ అయ్య తాగి ఫామ్ హౌస్ అన్నా కూడా తెలంగాణ ఉద్యమకారుణంగా చూపట్టింది ఆంధ్రజ్యోతే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చూపట్టింది ఆ రోజు ఆ రోజు ఏబిఎన్ మంచిది కాదు ఆ రోజు మంచిది ఏబిఎన్ మంచి పత్రిక మంచి ఛానల్ దమ్మున్న ఛానల్ అప్పుడు కానీ ఇప్పుడు మాత్రం మంచిది కాదు ఎందుకంటే నీ బండారం అయితే బయట అసలు నీ బయట బయటపడ్డే వాటి జేఏస్ ధర్నాలు చేస్తే బహిరంగ సభ పెడితే సందర్శ మేలే కాదు వీళ్ళు ఒక్కడే పింక్ కలర్ జెండా పెడితే ఇదే ఆంధ్రజ్యోతిలో బిఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ రాశారు ఆ రోజు మంచిది ఆంధ్రజ్యోతి ఈ రోజు మంచిది కాదు కేసీఆర్ కుటుంబం ఎన్ని ఆస్తుపాస్తులు సంపాదిస్తా కూడా తెలంగాణ రాష్ట్రం రావాలి అనేక మంది బలిదానం అయిపోయారు ఇంతమంది తెలంగాణ ప్రజలు ఆకాంక్ష ఆలోచన ఆశయం ఒక లక్ష్య పెట్టుకుని యుద్దం చేస్తున్నారు ప్రపంచంలోనే దేశ ప్రపంచం అంతా హర్షిస్తున్నది ఆశ్చర్యపోతున్నది కానీ ఇటువంటి ఉద్యమానికి మనం కూడా బాసరగా నిలవాలని చెప్పి ఆ రోజు ఏపీ నాంధ్రజ్యోతి నువ్వు ఎన్ని తప్పులు చేస్తావు కూడా నువ్వు ఎంత నటన చేస్తావు కూడా నువ్వు నటనలో జీవించే ప్రయత్నం చేస్తా కూడా మరి ఇదే ఏబిఎన్ అందరూ కొత్త పైకి లేంది అప్పుడు మంచిది కాబట్టి రబ్బర్ చెప్పులు ముడితలు షర్ట్ వేసుకున్నటువంటి కార్ లోను ప్రచార రథం లోను కూడా కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కేసీఆర్ కుటుంబానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి కాళేశ్వరం చంపే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంది ఈ ప్రభుత్వం చేత ఫస్ట్ రేవంత్ రెడ్డి సర్కారు చేతనవస్లో ఉన్నది చాతకంతనంలో ఉన్నది ఏం చేస్తారు దాడి అంటే దాడి చేస్తాడు తీసుకపోయి పొక్కలేసి వాళ్ళు ఈ మంతా మరదం పగనట ఏబిఎం కార్యాలయానికి అట సెక్యూరిటీ ఇస్తారట ఇటు ఏబిఐనికి కార్యాలయానికి ఇస్తారు అటు టీన్ ఇట్ కూడా ఇస్తారు రక్షణ వాళ్ళు కూడా రక్షణ ఇస్తారు ఫుల్ పోలి పెట్టాలని పెడతారు సిస్టమ్ ఏదో అర్థం కాదు వీళ్ళ వీళ్ళ ఆలోచన ఏందో అర్థం కాదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అది బేరస్ వాళ్ళకు దొంగ పేపర్ దొంగ కేసు పేపర్ లీకేజ్ అని చెప్పేది నాకు బిల్లాకుండ జైలు పంపిణా హిందీ పేపర్ ఎవడన్నా లీక్ చేస్తా సాయంత్రం ఎన్నికల కూడా కేసు పెట్టారు నాకు బెల్లా కొండ వేసింది కేసీఆర్ ప్రభుత్వం త్రీ వన్ సెవెన్ జియోకు వ్యవస్థ కొట్టాడితే అరెస్ట్ చేసి నాకు బెయిల్ రాకుండా వేసిందన్న కేసీఆర్ ప్రభుత్వం ఇదే రేవంత్ రెడ్డి గారు మరి ఆలోచించాలి నిన్ను డ్రోన్ కేసులు అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా పై రోజుల పాటు జైల్లో వచ్చారు ఏడమైందన్న రేవంత్రెడ్డి గారు రోషింది ఏమైంది ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కేసీఆర్ కుటుంబం మీద ఇంత ప్రేమ ఇంత అభిమానము మీ ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఏంది కాళేశ్వరం విషయంలో ఏటీఎం గా మార్చింది వాస్తవమా కాదా లక్ష కోట్లు దుబ్బిపోయింది వాస్తవమా కాదా ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవమా కాదా ఈ ఫార్ములా కేసులో కోర్టు కూడా మొట్టికాలేసి విచారణ చేసుకోమంటే ఎందుకు కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయలేకపోతున్నారు గొర్ల శాగ్ స్కామ్ చేపల స్కామ్ కా వాస్తవమా కాదా డ్రగ్స్ కేసులో కేసీఆర్ కుటుంబం ఉందా లేదా ఫామ్ హౌస్ కేసులో ఎందుకు అరెస్ట్ చేస్తలేరు ఇవి అన్ని స్కామ్స్ జరిగినా చెప్ప క్లారిటీ ఇవ్వండి రేవంత్ సార్ క్లారిటీ ఇవ్వండి ఇవన్నీ స్కామ్స్ జరగాలని చెప్పు లేకుంటే కూడా జరిగినా కూడా మాకు చాత కాదు కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసే దమ్ము మా దగ్గర లేదు అని చెప్తే మీ మేము మాట్లాడు పని చేస్తాం తెలంగాణ సమాజం కూడా ఆశలు వదుకుంటారు నన్ను చూడు నా అందం చూడు ఇక చూడు ఇక చూడు ఇక చూడు ఏ చేయరు పట్టుకుంటాం పట్టుకుంటాము నువ్వు ఎవరిని వదిలిపెట్టామంటారు వీళ్ళు నువ్వు పట్టుకుంటా వదిలిపెట్టడానికి ఎవరైనా చట్టం తన పని తన చేసుకుంటూ పోతుందట ఏం చట్టం నీకు చట్టం కేసీఆర్ కు చుట్టమైపోయింది తెలంగాణ రాష్ట్రంలో మేము మళ్ళీ చెప్తున్నాను ఒక హోమ్ మినిస్టర్గా చెప్పొద్ది కానీ బీఆర్ఎస్ పార్టీ అరాచకాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అణిచివేసే ప్రయత్నం చేస్తలేదు అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఇప్పుడే నేను స్టేట్మెంట్ ఇచ్చిన మా రాష్ట అధ్యక్షుడు రామచంద్ర గారు ఇప్పటికే బీజేవైఎం కార్యకర్తలు ఆదేశించారు రామచంద్ర గారు మా రాష్ట అధ్యక్షుడు ఏబిఎన్ కార్యాలయం మీద చెయ్యి వేసిన రెండు గంటల లోపల నీ టీఆర్ఎస్ భవన్ మీద పక్కా దాడి చేయాలని చెప్పి దాడి చేస్తామని చెప్పి మా రామచంద్ర గారు మా యువమోర్చా కార్యకర్తలను ఆదేశించారు నేను సవాల్ చేస్తున్నా చలో నీ క్యాడర్ రమ్మను మా క్యాడర్ వస్తుంది నీ కిరాయి గుండర్ రమ్మను మా కట్టర్ క్యాడర్ రెడీ అలా ఏ ఛానల్ మీద దాడి చేసినా కూడా పక్క ప్రతిదాడు చేస్తాం చేస్తారని కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు ఇలా వార్నింగ్ ఇచ్చింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ చాలా జాగ్రత్తగా ఉండాలి నేను మళ్ళీ చెప్తున్నాను మీ ఊకదంపుడు హెచ్చరికలకు దాడులకు ఇలా తెలంగాణ సమాజం భయపడది ఏదో పది మంది ఇరవై టక్క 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 రాలేస్తే పైన మన మాట అన్న పైన స్టాఫ్ ఉంటారు వాళ్ళకేం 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 సంబంధం తలకాల వాళ్ళకే కిందికలు పట్టను రాలేస్తే లోపల ఉంటారు నీకేం తెలుసు సిగ్గుండాలకు కొంచెమైనా సమర్థించడం సిగ్గుండాలే వెళ్ళి రాలేస్తే లోపల పిల్లలు ఉంటారు అమాయకులుంటారు తలలు లుతాయి దెబ్బలు ఏడలతో తిరుగుతుంది దాంట్లో వాళ్ళు ఎస్తారు పోతారు వాళ్ళని ప్రభుత్వం కాపాడుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్కసారి భయం మీద దుబ్బడితే ఇంకోసారి వద్ద అడిగాడు ఇదా మీ చదగంతరం తిట్పడ్డా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్దంగా ఉన్నారు ఇటువంటి ప్రయత్నం ఉంది మానుకోండి మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు యుద్దానికి సిద్దం మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం మీడియాకు బాసడగా ఇస్తాం మీడియాను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం ఏబిఎన్ ఛానల్ కు ఇవాళ దాడి చేస్తున్నారు కాబట్టి ఏబిఎన్ ఛానల్ కు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు తెలంగాణ రాష్టంలో వేలాది మంది లక్షలాది మంది కార్యకర్తలు ఇవాళ ఏబిఎన్ కు అండగా ఉంటారు మొన్న టీవీ కూడా అండగా ఉండేది భారతీయ జనతా పార్టీ వాళ్ళు విలువ చూసి విజుట్ చేసేవా కానీ ఫస్ట్ ఫస్ట్ విజిట్ చేసింది ఫస్ట్ ఫస్ట్ అండగా ఉంటాయని చెప్పి ధైర్యం ఇచ్చింది టీవీకి భారతీయ జనతా పార్టీ నేను ఫోన్ చేసిన మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ గారు ఫోన్ చేశారు ఇవాళ ఏబి అని కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు మా కిరాయి ఇచ్చి వస్తువులు కాదు నమ్మిన సిద్ధాంతం కోసం నక్సలైట్లకు వ్యతిరేకంగా కొట్లాడేవాళ్ళం టెర్రరిస్లకు వ్యతిరేకంగా కొట్లాడడం నమ్మిన సిద్ధాంతం కోసం ఆ కాశ్యాపూర్ జెండా కోసం కమలం కోసం కొట్లాటోలం తెగించి కొట్లాటోలం ప్రాణాలను త్యాగం చేయడానికి సిద్దంగా కమిట్మెంట్ కట్టర్ క్యాడర్ మాది అటువంటి క్యాడర్ ఇలా ఏబిఎంకు అండగా ఉంటుంది మా యువమోర్చా రాష్ట అధ్యకుడు మహేందర్ కూడా ఇలా వందలా మంది కార్యకర్తలు కొని ఇలా ఏబిఎం ఛానల్ పోయి ఏబిఎం ఛానల్ కు ఉండడానికి సిద్ధంగా ఉన్నారు ఇలా కేటీఆర్ కేసీఆర్ కేసీఆర్ కొడక